గుడ్ ఈవినింగ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్ కోసం మేము శనగపిండితో ఉంటలు చేస్తున్నాం. మరి మీ ఊర్లో ఏమంటారు వీటిని చూసి కామెంట్ చేయండి, ఓకేనా? ఇందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూడండి. శనగపిండి, శనగలు ఆడిచ్చామండి. అలాగే ఆనియన్స్ కట్ చేసుకున్నాం. ఇందులోకి క్యాబేజీ కూడా సన్నగా తరిగాం. చాలా బాగుంటుందండి క్యాబేజీ వేస్తే మాత్రం, హెల్తీ కూడా చాలా మంచిది కదా. సో కాబట్టి అందుకు క్యాబేజీ వేసుకున్నాం. అలాగే కొత్తిమీర, పుదీనా వేసాము. కరివేపాకు సన్నగా తరిగి వేసాము. అందులో కొంచెం క్యాబేజ్ వేస్తే చాలా మంచిదండి, స్కిన్ కూడా చాలా మంచిదన్నమాట. స్కిన్ పైన మనకి ముడతలు వస్తాయి కదా, అవి రాకుండా సహాయపడతాయి. అలాగే ఇందులో కొంచెం తగినంత సాల్ట్, అలాగే సోడా పొడి, సాల్ట్ సోడా పొడి రెండు వేసుకోవాలండి, వంట సోడా. అలాగే కట్ చేసుకున్నవన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసాం కదా, వేసేసిన తర్వాత అన్నీ మిక్స్ చేసుకోవాలండి. అన్నీ మిక్స్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది క్యాబేజ్ వేస్తే. ట్రై చేయండి మీరు కూడా, ఓకేనా? మరి తప్పకుండా ట్రై చేయండి. అలాగే మనకు కావాలంటే మరి ఆకుకూరలు కూడా కట్ చేసి వేసుకోవచ్చండి, మంచిదే మరి హెల్త్కి. అలాగే తగినంత వాటర్ వేసేసి కూడా మిక్స్ చేసుకోండి. అలాగే మనము స్పైసీ కోసము పచ్చిమిర్చి కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలండి. కొంతమంది చిన్నపిల్లలు ఉండేవాళ్ళు తినలేరు కాబట్టి స్పైసీ, సో కాబట్టి పచ్చిమిర్చి లేకుండా కొంచెం కారం పొడి కూడా వేసుకోవచ్చు, అది మీ చాయిస్ అండి మరి, ఓకేనా? అంతా కలబెట్టుకుని మిక్స్ అయిపోయిన తర్వాత కొద్దిసేపు నానబెట్టుకోవాలి. మరి అంతా మిక్స్ అయింది కదా, మరి కొద్దిసేపు నానబెట్టుకుందాం. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి మనం. ఆయిల్ హీట్ అయిందండి. ఓకే, నెక్స్ట్ ఇంకా మనం కలుపుకున్న పిండి కదా ఉంది కదా, మరి ఆ పిండిని చిన్న ఉండలుగా తీసుకొని ఆయిల్లో వేసుకోవడమే, అంతే. చాలా ఈజీ అండి మరి.
నాకైతే చాలా ఇష్టం అండి ఇవి. ఈవినింగ్ ఇలా స్నాక్స్ తినడం చాలా చాలా ఇష్టం. అందులో ఇవంటే చాలా ఇష్టం. మరి మీ ఊర్లో ఏమంటారు? మేమైతే ఉంటలు అంటాం, మరి శనగపిండి ఉంటలు అంటాం. మీరేమంటారు మరి? కామెంట్ చేయండి, ఓకేనా? కామెంట్ మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఇలా రెడ్గా వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి మరి, ఓకేనా? చూస్తుంటే నాకైతే నోరు ఊరిపోతుంది మరి, మీకు కూడానా మరి? ఇంకా ఏంటండి విశేషాలు మరి? వంట పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో మీరు కూడా చెప్పండి మరి, ఓకేనా? దీన్ని కడప ఎర్రకారంతో తింటే చాలా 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 టేస్టీగా ఉంటుంది మరి. చాలా అంటే చాలా టేస్టీ అండి. Wow, super. కాగాయండి, డీప్ ఫ్రై చక్కగా అయిపోయి రెడ్గా వచ్చేసాయి, మంచి గోల్డెన్ రంగు. ఎలా ఉన్నాయి చూస్తూనే నోరు ఊరించేలా ఉన్నాయి మరి. ఇంకా నెక్స్ట్ కడప ఎర్రకారంతో తినేయడమే మరి.
వావ్, ఎమ్మీ ఎమ్మీగా చూడండి ఎలా ఉన్నాయో, చాలా బాగున్నాయండి మరి. ఇలా గోల్డెన్ రంగు కలర్లోకి వస్తే నాకైతే చాలా ఇష్టం మరి. మీకు ఇష్టమా మరి? రండి వచ్చేసి తినేసేయండి. ఇందులోకి కొబ్బరి చట్నీ, అలాగే ఎర్రకారం ఎలా ఉంటాయి మరి కాంబినేషన్? సూపర్ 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 అండి, సూపర్ ఓ సూపర్ మరి. వావ్, ఎమ్మీ ఎమ్మీగా ఉన్నాయి మరి, చాలా బాగున్నాయి. మీరు కూడా చేసుకొని తిని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి మరి. Thank you for watching.